మా భూమి మాకే కావాలి.
మా భూమి మాకే కావాలి.
హైకోర్టు ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయండి. హైకోర్టు ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయండి.
హైకోర్టు ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయండి.
మా భూమి మాకే కావాలి.
మా భూమి మాకే కావాలి.
లంచగొండి కలెక్టరు.
లంచగొండి కలెక్టరు.
ఏ బాబు, నువ్వు పోరా.
దగ్గర.
అందరికీ నమస్కారం.
MDHWS అనాథ పిల్లల ఆశ్రమం, గాంధీనగర్, జిఎం ఆఫీస్ రోడ్, ఇరవై ఏడవ డివిజన్. ఇది బస్ స్టాండ్ వెళ్ళే రోడ్డు. ఆఫ్ చేస్తారా? ఈ రోడ్లో మా ఇల్లుండే, దానికి హైకోర్టు ఆర్డర్స్ కూడా ఇచ్చినారు. కలెక్టర్ గారు రెండు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇబ్బందులు చేస్తున్నాడు. ఈ లంచగొండి కలెక్టర్ను ఎల్లగొట్టండి. ఈ లంచగొండి డిఆర్డోను ఎల్లగొట్టండి. ఇది ఎమ్మెల్యే గారికి, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్బాబు గారికి, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి గారికి విన్నపించుకుంటున్నాం.